ఎడ్యుకేషన్ ని బోధిస్తున్నారు, గర్భిణీలకి బాలింతలకి సేవ చేస్తున్నారు, ఆశా వర్కర్లు దేశమంతా ఆరోగ్యాన్ని కాపాడుతున్నారు. లేదు. అందువల్ల ఇటువంటి వాళ్ళందరూ ఉద్యోగులు కాదని చెప్పడానికి నువ్వు ఎవడవి? మీరు చెప్పేది కరెక్ట్ కాదని చెప్పారు. అయినా కానీ ప్రభుత్వం మొండిగానే నా విధానాల్ని నేను అనుసరిస్తాను, నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనేటువంటి విధంగా ఇక రైతులకు వ్యతిరేకంగా ఎన్ని చేస్తున్నారో మనందరూ కూడా తెలుసు. మొత్తం వ్యవసాయాన్ని కార్పొరేట్ కట్టబెట్టడం మూడు నల్ల చట్టాల సారాంశం అదే. నో ప్రొక్యూర్మెంట్, ప్రభుత్వం ఏమి ఒక్క గింజ కొనదు, గోడౌన్లన్నీ కూడా అలా అంబానీకి ఇచ్చారు. ఆ విధంగా ప్రభుత్వం రైతు కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబించడం అనేటువంటి జరుగుతుంది. ప్రతి మెతుకు మీద ఒక మహాకవి చెప్పినట్టు ప్రతి మెతుకు మీద రైతు శ్రమ ఉంది. రైతు శ్రమ లేకుండా ఒక్క మెతుకు కూడా రాదు. మనం తింటున్నాం, బ్రతుకుతున్నాం అంటే రైతు వల్లనే. రైతుని రైతే రాదని పొగడ్డం కాదు, కానీ ఈరోజు రైతును అధోపాతాళలోకానికి తొక్కుతా ఉన్నారు. కార్మికులకు జీతాలు ఇవ్వకుండా అతి తక్కువ జీతాలతో పనిచేయిస్తున్నారు. జీతాలు పాతాళానికి, జీతాలు ఈరోజు అతి తక్కువ జీతాలు, ధరలు ఆకాశానికి, ధరలు ఆకాశానికి, జీతాలు పాతాళానికి అనేటువంటి పద్ధతిలో ఈరోజు నిత్యం ధరలు పెరుగుతూనే ఉన్నాయి. ప్రభుత్వ విధానాలు వాటిని పెంచుతా ఉన్నాయి. పెట్రోలియం ప్రపంచవ్యాప్తంగా ధరలు తగ్గాయి. ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా 2014 మోడీ వచ్చిన తర్వాత అప్పటి వరకు $110 ఉన్న బ్యారలు $40కు పడిపోయింది. 10 ఏళ్ళు అతి తక్కువ ధరకి ప్రపంచంలో చమురు అనేటువంటి దొరుకుతుంది. ముందు అందులో రష్యా వాళ్ళకి యుద్ధ కారణం వల్ల మన దేశానికి అతి చౌకగా ఆయిల్ని సప్లై చేయడం అనేటువంటి జరుగుతుంది వాళ్ళ అవసరం కోసం. వాళ్ళ తర్వాత కలెక్టర్ గారికి ఇస్తాం రిప్రజెంటేషన్, దాని మీద కూడా రాసాం. It is a warning memorandum. ఏదో మెమరాండం ఇవ్వడానికి కాదు, నీకేదో ఊరికి కాగితం ఇవ్వడం వల్ల. It is a warning memorandum to the government of India. కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేసేటువంటి వార్నింగ్. అవసరమైతే ఈరోజు ఒక నిరవధికమైనటువంటి ఉద్యమానికి కూడా యావత్ కార్మిక వర్గము, రైతాంగం కూడా కదిలేటువంటి దానికోసం ఇది నాంది. రాబోయే రోజుల్లో రేపు ఏప్రిల్ 1వ తేదీ నుంచి మోడీ లేబర్ చట్టాలు, 3 రైతు చట్టాలు విరమించుకున్నాడు. కానీ లేబర్ కోడ్లు అనేటువంటి దాన్ని విరమించుకోవాలా? దీని మీద చర్చ జరగల. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నాం. ఎందుకు మాట్లాడుతున్నాం? పార్లమెంట్ లో ఈ 4 లేబర్ కోడ్ల మీద 4 నిమిషాలు కూడా చర్చ జరగల. బ్రూట్ మెజారిటీ, నాకు మెజారిటీ ఉందని చేతులు ఎత్తమని చేతులు ఎత్తేయించుకున్నారు. ఇది అమలు. కానీ 2019లో వేజెస్ కోడ్ వచ్చింది, చట్టం పాస్ అయిపోయింది, అధ్యక్షుల ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఆమోదించారు. తర్వాత 21 మిగిలిన చట్టాలు, మిగిలిన 4 కోడ్లు కూడా చట్టం అనే దానికి కూడా వాడికి ఇష్టం లేదు, అందుకనే దానికి కోడ్ అని పేరు పెట్టారు.
ఈ 4 కోడ్లు కూడా 2020లో ఆమోదించిన ఈ రోజుకి కూడా అమలు అవలా. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అనేటువంటిది రాలా. ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఏప్రిల్ 1 నుంచి ఇవ్వాలని ఈ రోజు ప్రభుత్వం రహస్యంగా ప్రయత్నాలు జరుగుతుంది. అదే గాని జరిగితే ఇట్లా కూర్చునే దానికి కూడా లేకుండా చేయాలనేటువంటి మోడీ యొక్క విధానం. ఇంతవరకు కార్మిక చట్టాల్లో ఉన్న సారాంశం ఏంటంటే సంఘం పెట్టుకోవడం. సంఘం పెట్టుకుంటేనే మనం ఐక్యత అనేటువంటిది ఉంటుంది. ఇది ఈ రోజు వచ్చింది కాదు, బ్రిటిష్ వాడి కాలంలో 1926లో వచ్చింది ట్రేడ్ యూనియన్ యాక్ట్ అనేది. కానీ ఈ రోజు నువ్వెవడు ఆ చట్టాన్ని రద్దు చేయడానికి, దానికి ఆంక్షలు పెట్టడానికి నువ్వెవడివి? కానీ ఈ రోజు అవి పెట్టబోతా ఉన్నారు. కానీ సంఘం పెడతాం, సంగతి ఏంటో చూస్తాం అనేటువంటిది కార్మిక వర్గం యొక్క పంతం. అటువంటి పంతం ద్వారానే ఇంతవరకు కూడా దేశంలో కార్మిక చట్టాలు తీసుకున్నాం. చట్టాలన్నీ కూడా పోట్లాడి వచ్చినాయి. ఎవడు దయాదాక్షిణ్య కరుణా కటాక్షాలతో రాలా. అటువంటి చట్టాలు నువ్వెవడు ఈరోజు నీకు పార్లమెంట్ లో బ్రూట్ మెజారిటీ ఉందని రద్దు చేసావు. ఈ రోజు అది కూడా లేదు, అదే పోయింది. అంతకు ముందు ఉన్నటువంటి బలం నీకు 64 సీట్లు. ఎన్నికల ముందు నువ్వేమని చెప్పావు? 400 పార్, 400 పైన నాకు వస్తాయి అన్నావు. నీకు అప్పుడు 303 ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని వచ్చాయి? 240 వచ్చాయి. 63 ఏమైపోయినాయి? 63 అయిపోయినాయి. ఇవి కూడా ఉండవు, ఇవి కూడా ఉండవు. కానీ మన రాష్ట్రం దరిద్రం ఏంటంటే అంతకు ముందు ఉన్నోడు కానీ ఇప్పుడు ఉన్నోడు కానీ వాడికి మొక్కుతా ఉన్నారు. వాడికి బలం లేకపోయినా బలాన్ని చూపించి మన బలాన్ని ఉపయోగించుకొని రాష్ట్రానికి బలం చేకూర్చమని అడుగుతున్నాం. తిరుపతి సాక్షిగా, వెంకటేశ్వర స్వామి సాక్షిగా వచ్చి మోడీ 2024 ఎన్నికల్లో, అంత 2019 ఎన్నికల్లోనే ఏమి చెప్పారు? స్పెషల్ స్టేటస్, ప్రత్యేక హోదా ఇవ్వాలని. ఈ రోజు ఆ హోదా గురించి ఎందుకు రాష్ట్రం అడగకూడదని చెప్తున్నాం. మన హక్కు అది, మన చట్టం అది, చట్టంలో ఉంది. ఈ రోజు రైల్వే జోన్ గురించి మాట్లాడుతున్నాం. ఈ రోజు కాదు, 2013లో. ఇప్పుడు ఏమి బొమ్మ చూపిస్తున్నాడు. 10 ఏళ్ళు అయిన తర్వాత బొమ్మ చూపిస్తున్నాడు. బొమ్మే 11 అంతస్తులు బొమ్మ చూపించారు. ఈ రోజు పేపర్లు అన్నిట్లో రైల్వే జోన్ విశాఖపట్నంలో వస్తుందని బొమ్మ చూపించారు. ఈ బొమ్మ 10 ఏళ్ళు అసలు ఎందుకు జోన్ రాలేదు? అలాగే రైల్వే డివిజన్ ఎత్తేశారు. వాల్టేర్ డివిజన్ అనేటువంటిది 10,000 కోట్లతో దేశంలోని అత్యంత సమర్థవంతంగా నడిచేటువంటి రైల్వే డివిజన్ అది. డివిజన్ లేదు, ఇప్పుడు డివిజన్ లేకుండా ఎత్తేశారు. ఆ విధంగా జోన్ అని చెప్పారు. రాష్ట్రానికి ఏమి మేలు చేయకూడదు బీజేపీ చెప్పారు. వాళ్ళ అంతర్గత మీటింగ్లో ఏం మాట్లాడుకున్నది, మేము జగన్ ప్రభుత్వం అయినా టీడీపీ ప్రభుత్వం ఏమైనా ఏమి చెయ్యం రాష్ట్రానికి, వీళ్ళు ఓడిపోవాలా, వీళ్ళు కూడా పోయి మేము రావాలా, అప్పుడు చేస్తారట. అప్పుడు ఏం చేస్తారో తెలీదు. కానీ వాళ్ళు చెబుతున్నటువంటి సిద్ధాంతం అది. గత 10 ఏళ్లలో ఆంధ్ర రాష్ట్రం తీవ్రంగా నష్టపోయింది, కార్మిక వర్గం నష్టపోయింది. ఒక్క పరిశ్రమలో కూడా ఒక్క రూపాయి కూడా మనకు జీతాలు పెరగలేదు.
ఒక్క రూపాయి కూడా మనకి, మన ధరలు పెరుగుతున్నాయి కానీ మన జీతాలు తగ్గిపోతా ఉన్నాయి. నిజ వేతనం అనేటువంటి పడిపోవడానికి కారణం ఈ ప్రభుత్వ విధానాలే. అందుకని ఈ విధానాలకు వ్యతిరేకంగా పోట్లాడడం అనేటువంటి స్పెషల్ స్టేటస్ వస్తే ఈరోజు చెబుతున్నారు ఆర్సెలార్ మిట్టల్ 1,40,000 కోట్లతో పెట్టుబడి పెట్టాట. నేనే దాని మీద స్టే తీసుకొచ్చాను. 12 ఏళ్లు స్టే ఉన్న దాని మీద స్టే తీసుకొచ్చాం. రైతు సంఘాలు, కార్మిక సంఘాలు కలిసి హైకోర్టులో ఇచ్చినటువంటి స్టే 12 ఏళ్లు. ఆ స్టే ఇప్పుడు కూడా 7 ఏళ్ల, కానీ రైతులకు ఎక్కువ డబ్బులు ఇస్తామని ఆశ చూపించి ఆ 5,000 ఎకరాల భూములు వాళ్ళకి అప్పచెప్పాల. 2,500 ఎకరాల ఫార్మా హబ్కి, 2,500 ఎకరాల ఆర్సెల్ మెట్టల్కి. ప్రపంచంలో గత 10 ఏళ్లలో ఒక్కటి కూడా మెటలర్జికల్ ఇండస్ట్రీ రాలా. అది స్టీల్ ఇండస్ట్రీ కానీ, కాపర్ కానీ, అల్యూమినియం కానీ ఒక్క ఇండస్ట్రీ కూడా రాలా. మిట్టలు పెడతాడని చెబుతున్నారు, ఆర్సెలార్ మిట్టలు పెడతాడని. రోజు పేపర్ చూస్తే పేపర్ నిండా లక్షల లక్షల కోట్లే వచ్చేసి ఉద్యోగాలు లక్ష లక్షలు ఉద్యోగాలు ఇస్తున్నట్టు పచ్చి మాయ. ప్రైవేట్ వాడు ఉద్యోగాలు అనేటువంటిది బళ్ళారి స్టీల్ ప్లాంట్ ఉంది, వెళ్ళి చూడండి. అక్కడ 20 ఏళ్ళ నుంచి 25 ఏళ్ల నుంచి పనిచేసే వాళ్ళకు కూడా 15,000 రూపాయలు కూడా జీతం లేదు. అదే విశాఖ స్టీల్ ప్లాంట్ వెళ్ళి చూడండి, ఈ రోజు ఉద్యోగంలో చేరే వాడికి 40,000 జీతంతో ఆఖరి గ్రేడ్ లో కార్మికుడు కూడా చేస్తాడు. అది పబ్లిక్ సెక్టర్ అంటే. ఎస్సీ ఎస్టీకి రిజర్వేషన్ ఉంటుంది, అది పబ్లిక్ సెక్టర్ అంటే. అత్యంత వెనకబడినటువంటి ప్రాంతంలో ఒక్క స్కూలు కూడా లేనటువంటి గాజువాక ప్రాంతంలో ఈ రోజు 50 కాలేజీలు వచ్చాయనంటే అది డెవలప్మెంట్ అంటే. యూనివర్సిటీ వచ్చింది, అది డెవలప్మెంట్ అంటే. అందువల్ల గాజువాక ప్రాంతం రాష్ట్రంలో ఉన్నటువంటి సగటు మనిషి జీవన ప్రమాణంలో అన్నింటికంటే అత్యధికంగా ఆ నియోజకవర్గంలో ఉంది. ఎందుకనంటే కారణం అక్కడ స్టీల్ ప్లాంటు, మిగతా హిందుస్థాన్ పెట్రోలియం, అలాగే హిందుస్థాన్ షిప్ యార్డు, ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఉన్నాయి. అది ప్రభుత్వ రంగం ప్రైవేట్ ఉంటే, ప్రైవేట్ ఉన్న దగ్గర బళ్ళారికి వెళ్ళి చూడండి, అందుకని ఏమీ ఉండదు. అలాగే ఫార్మా హబ్ నుంచి ప్రాంతాలు చూడండి, మీ శ్రీ సిటీ చూడండి, ఎక్కడో వెళ్ళక్కర్లా, శ్రీ సిటీ వెళ్ళి చూడండి, సత్యవేడు ప్రాంతం ఈ రోజు అత్యంత వెనకబడినటువంటి ప్రాంతం. అక్కడ ఏమీ అభివృద్ధి లేదు. రైతుల భూములు లాక్కొని వాళ్ళు ఈ రోజు అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి అనేటువంటి తీసుకొచ్చారు. Private meant for profit. Private అంటే లాభాలు, వాడికి లాభాలు రావడం తప్ప ఇంకోటి మా లేదు. విశాఖ పబ్లిక్ సెక్టార్ కేంద్రం, అక్కడ హిందుస్థాన్ జింక్ అని ఉండేది, 5,000 మంది పనిచేసేవాళ్ళు. వేదాంతాన్ని ప్రైవేట్ వాడికి ఒకే ఒక కంపెనీ ప్రైవేట్ వాడికి వెళ్ళింది. ఆ ప్రైవేట్ కంపెనీ వెళ్ళింది దాన్ని లాభాలు ఉన్న కంపెనీ ఈ లాభాలు నాకు సాలవని మూసాడు. 10 ఏళ్ళు అయింది, 10 ఏళ్ళు అయింది. ఆ 2,000 మంది ప్రభుత్వ రంగంలో పనిచేసే వాళ్ళకి ఈరోజు ఉద్యోగాలు లేకుండా పోయినాయి.
కానీ ఒక్క ప్రైవేట్ రాలేదు. అలాగే అనేక చోట్ల వేదాంత పెట్టినటువంటి టుటుకొరన్ లో పెట్టినటువంటి పరిశ్రమ ఈరోజు కాలుష్యం వల్ల చుట్టూ గ్రామాల ప్రజలందరూ వెళ్ళి దాడి చేసి ఆ కంపెనీని మూయించారు. అంత దుర్మార్గంగా ఉంటాయి వాళ్ళ పద్ధతులు అనేది. ప్రజలకు ఉండదు, ప్రజలకు సౌకర్యాలు కలవు. అట్లాంటి వాటిని ఈరోజు ప్రైవేట్ అంటే ముద్దుతోటి మోడీ కానీ, ఇక్కడ చంద్రబాబు నాయుడు కానీ, అంతకుముందు జగన్ గారు కానీ, వాళ్ళు ప్రైవేటు వాళ్ళకి అత్యంత మ్యాడ్ ఆఫ్ ప్రైవేట్నెస్, ప్రైవేట్ పిచ్చితోటి వ్యవహారం చేశారు. అందువల్ల ప్రైవేట్ వాడు వచ్చేవాళ్ళు కాదు, వాళ్ళు వస్తే వాళ్ళకి మాకేమిస్తావు అనేటువంటి తప్ప ప్రజలకు కానీ అక్కడ పనిచేసే ఉద్యోగులు కానీ పట్టించుకోరు. అందువల్ల మనం ఈరోజు చిరు ఉద్యోగుల పేరుతో అనేక చోట్ల రాజకీయ కక్షలు, వేధింపులు అనేటువంటి సాగుతూ ఉన్నాయి. ఉన్న ఉద్యోగాలు తొలగిస్తా ఉన్నారు, ఉన్న జీతాలు తగ్గిస్తున్నారు. అందుకని మనం యావత్ కార్మిక వర్గం వీరి విధానాలు, ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా పోట్లాడడం. ఇక్కడ అదనంగా తిరుపతిలో అదనంగా ఏమిటంటే తిరుమలని కూడా ప్రభుత్వ రంగంలో ఉండకూడదట, ప్రభుత్వ ఆధీనంలో ఉండకూడదట. ఒక ధార్మిక సంస్థ బాబాలు మఠాధిపతులకు అప్పచెప్పాలట. ప్రభుత్వం అడిగితే మనం ప్రశ్నించగలుగుతున్నాం, ప్రభుత్వం అయితే మనం అడగగలుగుతున్నాం. ఏ మఠాధిపతినైనా అడగగలమా? దగ్గరకు ఎవడైనా అడగగలడా? అంతకుముందు బంగారాలు బంగారాలు కృష్ణదేవరాయ కాలంలో అన్ని మాయమైపోయినాయి. ఇక్కడ కూడా మతాధిపతులు పరిపాలించారు. ప్రభుత్వం ఇప్పుడు ముందు రాలా, అవన్నీ తినేసిన తర్వాత ప్రభుత్వం వచ్చింది. అందుకని ఈరోజు ప్రభుత్వం ఉంటే ఏమి మేలు జరుగుతుందనేది ప్రభుత్వ రంగంలో పనిచేసే వారికి తెలుసు. అందుకని దేశంలో రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత సోషలిస్టు ఆశయాల ప్రకారం, విధానాల ప్రకారం నెహ్రూ నూతన దేవాలయం అనేటువంటి పేరుతో దేశంలో ఏర్పడినటువంటి పారిశ్రామిక కేంద్రాల అభివృద్ధి అనేటువంటి జరిగింది. అది చెన్నై కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ, ఇవన్నీ ఆ రకంగా పెద్ద భారీ పారిశ్రామిక కేంద్రాల వల్లనే ఆ ప్రాంతాల అభివృద్ధి అవడం అనేటువంటి జరిగింది. వెనకబడినటువంటి ప్రాంతాల్లో కూడా ప్రభుత్వ రంగాలు పెట్టాలని రూర్కెలా అనేటువంటి భువనేశ్వర్కి 500 కిలోమీటర్లు ఉంది. మధ్యప్రదేశ్ భిలాయ్ అనేటువంటి 500 కిలోమీటర్ల అడవుల్లో ఉంది. కానీ ఆ అడవుల్లో ఉన్నటువంటి ప్రాంతం అంతా ఈరోజు బ్రహ్మాండంగా సస్యశ్యామలంగా అభివృద్ధి అయింది. అందుకని వెనకబడిన ప్రాంతాల్లో కూడా పెట్టాలని. కానీ ఈరోజు కార్పొరేట్లు ఏమిటి, విమానాశ్రయాల పక్కనే వాళ్ళ కంపెనీలు పెడతారు. విమానాశ్రయాల పక్కనే వాళ్ళు వచ్చి అలా విమానంలో దిగిపోయి మళ్ళీ సాయంత్రానికి వెళ్ళిపోవాలంట. అది వాళ్ళ విధానం. అందుకని ఈరోజు అభివృద్ధి అనేటువంటి దానికి ప్రభుత్వ రంగం అయితేనే అభివృద్ధి అవుతుంది. రైల్వే ప్రభుత్వ రంగంలో ఉంటేనే మేలు జరుగుతుంది. ఈరోజు ప్రైవేట్కి ఇవ్వాలని విద్యుత్ రంగాన్ని, విద్యుత్ రంగం యొక్క విలువ ఎంతో తెలుసా? దేశం అంతా తీగలు ఉంటాయి. మన సెల్లుకు తీగలక్కర్లా, కార్డ్లెస్, వైర్లెస్. కానీ వైర్ ఉండేది విద్యుత్తు. విద్యుత్ యొక్క విలువ దేశం అంతా 82 లక్షల కోట్లు.
దీన్ని ప్రైవేట్ వాడికి ఇవ్వాలని. అందుకే అదాని విద్యుత్ పవర్ అనేటువంటి అదాని దించడానికి అదే కారణం. వాడు ఇవన్నీ లాక్కోవాలని, డిస్ట్రిబ్యూషన్ మొత్తం వాడి చేతిలోకి వెళ్ళిపోవాలని. అందుకని ప్రభుత్వం ఆ విధంగా వాడిని లైన్లోకి తీసుకురావడం అనేటువంటి జరిగింది. ఇప్పుడు వాడి బండారం బయటపడింది. వాడిని అరెస్ట్ చేయాలి. మోడీ ఎందుకు అరెస్ట్ చేయవు నువ్వు? మోడీ ఎందుకు అరెస్ట్ చేయవు? సమాధానం చెప్పాలి. అదానీని అరెస్ట్ చేయాలి. తప్పుడు చేసిన వాడిని, అవినీతిని వేల కోట్ల రూపాయలు తిన్నవాళ్ళని వాళ్ళకి ప్రభుత్వం అండగా ఎలా ఉంటామని చెప్పేసి అడుగుతున్నాం. అందుకని ఈరోజు అవినీతి మయం ప్రైవేటు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళు తిన్నప్పుడు వాళ్ళ కొండలు బయట వస్తాయి, వీళ్ళు అధికారంలో లేనప్పుడు అవతల వాళ్ళు వాళ్ళ బయటకు వస్తాయి. కానీ అందరూ వాళ్ళు వీళ్ళు దొంగలు, అవినీతి పరులు. అందుకని అవినీతి అనేటువంటిది, అవినీతితోటి వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఎన్నికల్లో ఖర్చు పెట్టి ఎన్నికల్లో నెగ్గేస్తున్నారు. ఎన్నికలు వచ్చిన తర్వాత మళ్ళా తినడం మొదలు పెడతారు. అందుకని 6 మాసాలంతా అవతలోడు అవినీతి చేశాడంటారు. వారు చేసినటువంటి అవినీతి ఒక్కటైనా విద్యుత్ గురించి పోయి శ్వేతపత్రం ప్రకటించారు. అందులో నువ్వు ఒక్కడైనా కాంట్రాక్టర్ను రద్దు చేసావా? అదే కాంట్రాక్టర్లు స్మార్ట్ మీటర్లు ఇచ్చినటువంటి వాడి దగ్గర నుంచి అన్ని రకాల వాళ్ళని కూడా నువ్వు కొనసాగిస్తానే ఉన్నావు. అందుకని ఊరికి మాటలు చెప్పడం ఒక్కటే కాదు, ఈ రోజు ప్రభుత్వ విధానాలు మార్చేదానికి వాటికి వ్యతిరేకంగా తెలుగుదేశం ప్రభుత్వం ఈ రోజు రాష్ట్రంలో సంకీర్ణ ప్రభుత్వానికి అత్యంత అవకాశాలు అనేది ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వాన్ని నిలేసి రాష్ట్ర ప్రభుత్వానికి మేలు చేసేటువంటి వనరులు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి. కానీ అటువైపుగా ఆ దిశ వైపుగా మీరు పయనిస్తారా లేదా తేల్చుకోవాలని అడుగుతున్నాం. ఇప్పుడు మోడీ నాకు మోడల్ అని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మోడీ నాకు మోడల్ అని చెబుతున్నారు. అంటే ఈయన ఏం చేస్తారో దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి మనం. అన్నీ చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అందుకని ఈరోజు రాష్ట్రానికి అభివృద్ధికి కృషి చేస్తారా, మీ స్వార్థంగా మీ స్వార్థం కోసం మీరు పాటు పడతారో మీరు తేల్చుకోండి. రాష్ట్రానికి మేలు జరగాలి. కార్మిక వర్గం పరిశ్రమలు ఉంటేనే కార్మిక వర్గానికి మేలు జరుగుతుంది. అందుకని పరిశ్రమలు కావాలని మనం కోరుకుంటున్నాం. కానీ మీరు చెప్పే ప్రైవేట్ వల్ల మాత్రం లాభం అనేటువంటిది ఏ రకంగా కూడా కలగడం లేదు, ఇంతవరకు కలిగినటువంటి చరిత్ర లేదు. అందుకని ఇప్పుడైనా కూడా అన్ని తరగతుల కార్మిక వర్గానికి కనీస వేతనాలు అనేటువంటి దాన్ని మినిమం వేజెస్ బోర్డు వేయాలి. మినిమం వేజెస్ బోర్డు వేయలేదు. కనీసం బోర్డు వేసిన తర్వాత దానికి ముసాయిదా ప్రకటించాలి. యజమానుల అభ్యంతరాలు ఉంటాయి, తర్వాత వాళ్ళు కొన్ని కోర్టుకు వెళ్తారు. కానీ గత 15 సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఏ తరగతి కార్మికులు కూడా జీతాలు, అది స్పిన్నింగ్ మిల్లు కావచ్చు, గ్రానైట్లు కావచ్చు, ఏ రకమైనటువంటి పరిశ్రమ, మాల్స్ కావచ్చు, ఎక్కడ పనిచేసే వాడికి కూడా ఆక్వా అత్యంత లాభాలు వచ్చేటువంటి పరిశ్రమ. మన రాష్ట్రంలో 50,000 మంది రొయ్యల కంపెనీల్లో పనిచేసేటువంటి ఆడవాళ్ళు ఉన్నారు.
50,000 మంది ఆడవాళ్ళు పనిచేస్తున్నారు, 1,00,000 మంది ఆ పరిశ్రమలో పనిచేస్తున్నారు. 18 డిగ్రీలు మైనస్ డిగ్రీలో పనిచేస్తారు. వాళ్ళకి ఇచ్చే జీతం 200, 220 రూపాయలు మాత్రమే. అందువల్ల ఈరోజు కార్మిక వర్గం మన ఐకమత్యంతో ఐక్యంగా అన్ని సంఘాలు కలిసి పోట్లాడి కార్మికులకు న్యాయం చేసుకోవడం కోసం ఎటువంటి పోరాటానికైనా సిద్ధం కావాలి. రేపు లేబర్ కోడ్లు వస్తే నిరవధికమైనటువంటి పోరాటానికి చేయడానికి దేశవ్యాప్తంగా పిలుపులు రాబోతున్నాయి, దానికి కూడా సిద్ధం కావాలి. ఏదైనా మన హక్కుల్ని సాధించేదానికి పోరాటాల ద్వారానే మనం ముందుకెళ్తాం. ఆ విధంగా కార్మిక హక్కులను సాధించుకునే దానికోసం, కనీస వేతనాలు సాధించుకునే దానికోసం నెలకు 26,000 రూపాయలు జీతాలు ఇవ్వాలనేటువంటి హక్కుని మనం చెప్పింది కాదు, ప్రభుత్వం వేసిన లెక్కే. మనం తినేటువంటి ఆహారానికి, ఉండే ఇంటికి, కట్టుకునే బట్టలకి, మన పిల్లల చదువుకి, వైద్యానికి కలిపి ప్రభుత్వం వేసిన లెక్కల ప్రకారం 26,000 ఇవ్వాలని వారే చెప్పారు. కానీ ఎవరికన్నా వస్తున్నాయా? ఎంత వస్తున్నాయి? 26,000 జీతాలు ఎవరికన్నా వస్తున్నాయా? అందరికి వస్తున్నట్టున్నాయి. మరి ఎవరు మాట్లాడకపోతే మరి వస్తున్నాయి అనుకోవాలి. వస్తున్నాయా? అందుకనే మనం పోట్లాడడం అనేది అనివార్యం. కనీస వేతనాలు 26,000 సాధించడానికి ఈరోజు వాడు సాధించకుండా ఉండేదానికి లేబర్ కోడ్లు తీసుకొస్తున్నారు. మనం అడగకుండా ఉండేదానికి, మాట్లాడేదానికి లేకుండా ఉండేదానికి. అందుకని ఈరోజు ఆర్టీసీ, విద్యుత్ లాంటి రంగాలు రాష్ట్రంలో అవి రాకముందు ప్రైవేట్లో ఉన్నప్పుడు ఎలా ఉంది, అవి వచ్చిన తర్వాత కార్మికుల పరిస్థితి ఎలా ఉంది. అందువల్ల ఉన్నదాన్ని ఇంకా మెరుగు చేసుకోవాలి కానీ ఉన్న వాటిని పాతాళంలోకి నెట్టేటట్టుగా విద్యుత్ ఆర్టీసీతో సహా ప్రైవేట్ చేయాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి వ్యతిరేకంగా మనం పోట్లాడాలి. స్కీమ్ వర్కర్లు కార్మికులుగా గుర్తించేదాకా పోట్లాడాలి. వాళ్ళ గ్రాట్యుటీ రావాలి. గ్రాట్యుటీ కాదు, పెన్షన్ కూడా రావాలి. ప్రావిడెంట్ ఫండ్ రావాల్సిన హక్కు ఉంది. అది మన హక్కు. అది దాన్ని ఎవడూ కాదనడానికి లేదు. ఆయన మొండిగా ప్రభుత్వం కోట్ల మందికి సేవ చేసేటువంటి స్కీమ్ కార్మికులకి దుర్మార్గంగా, అన్యాయంగా వ్యవహరిస్తా ఉన్నారు. అందుకని మన పోరాటాన్ని మరింత ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. వర్ధిల్లాలి కార్మిక రైతాంగ ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత.